హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు పలమనేరు సంత అన్నమాట. ఈరోజు కూడా ఆవులు కొద్దిగా తక్కువ అయితే వచ్చాయి. కంపల్సరీ రేట్లు అయితే అడుగుదాము రైతులను, వ్యాపారస్తులను అయితే. కంపల్సరీ వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, కొద్దిగా ఆవులు అయితే ఈ వారం అయితే తక్కువ అయితే వచ్చాయి. కంపల్సరీ వీడియోకి అయితే లైక్ చేయాలబ్బా. కంపల్సరీ ఒక 500 లైక్లు అయితే చేయాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. సంతలో వచ్చేసి మొత్తం అంతా కూడా ఇక్కడ మనకు పెద్దన్న వచ్చేసి ఆవునైతే తీసుకొచ్చాడు. ఇది వచ్చేసి 55,000కి అయితే రైతు చెప్తున్నా. పాలు ఎంత ఉంది అన్న? పాలు 7 లీటర్లుగా అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ అన్నమాట. ఇది 55,000కి అయితే రైతు చెప్తున్నాడు. 7 లీటర్లు పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి పలమనేరు సంతలో వచ్చేసి. ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. ఆవులు అయితే వచ్చాయి. కూడా దూడ ఆవు అయితే ఉన్నది. హెచ్ఎఫ్ షార్ట్ సైజ్ అన్నమాట.
కూర్చోనా, ఏమందులే, బుద్ధి బాగుంది.
ఏం చెప్పినావునా పెద్దనా?
65 చెప్తున్నా.
పాలు ఎంత ఉంది?
పాలు 4, 4.5.
4 లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు. 45,000కి అయితే రైతు చెప్తున్నాడు. ఎన్ని, రెండో ఈతనా? అది మూడో ఈత అని చెప్తున్నాడు. అది ఓకే, ఆవుల రేట్లు అయితే ఈ విధంగా అయితే పలమనేరు సంతలో అయితే ఉన్నాయి. హెచ్ఎఫ్ ఆవులు కూడా జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. ఆవు దూడ చూశారు కదా, నేనైతే టీత్ అయితే చూస్తున్నారు రైతులు. వచ్చేసి 36,000కి అయితే చెప్తున్నాడు. పూటకు మీద 4 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి పలమనేరు సంతలో వచ్చేసి. ఓకే, ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. బ్రదర్ హెచ్ఎఫ్ ఆవును అయితే తీసుకొచ్చాడు, పాడి ఆవు అనమాట. రేట్ అయితే ఎంత అవుతుందో మరి అడిగి చూద్దాం. ఎంత చెప్పినావు రేటు? రేట్ ఎంత చెప్పినావు?
39.
39? పాలు ఎంత ఉంది?
పాలు 4-5 ఉంది.
పాలైతే 4-5 లీటర్లు అయితే వస్తుందని చెప్తున్నాడు. 39,000కి అయితే రైతు చెప్తున్నాడు. రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి పలమనేరు సంతలో వచ్చేసి. ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ ఒకటి జెర్సీ ఆవు అయితే ఉంది. ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. దూడ ఆవు నా ఏం చెప్పినారనా?
55 చెప్పి.
55,000. పాలు ఎంత ఉంది?
5 ఉంది.
5 లీటర్లు. అది పూటకు 5 లీటర్లుగా అయితే ఉంది. 55,000కి అయితే రైతులు చెప్తున్నారు. పలమనేరు సంతలో ఈ విధంగా రేట్లు అయితే కొద్దిగా డౌన్గానే ఉన్నాయి. ఎవరైనా కూడా రావాల్సి ఉంటే చూడండి. ఇక్కడ కూడా దూడ ఆవు అయితే ఉన్నాయి రెండు, పాడావు దూడ. రేట్ అయితే అడిగి చూద్దాం. ఏం చెప్తారన్నా?
50,000. అది 50,000గా చెప్తున్నాడు. పాలు ఎంత ఉందినా పూటకు? 5 లీటర్లు. అదే పూట మీద 5 లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు. అది రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి పలమనేరు సంతలో వచ్చేసి. ఓకే, ఇక్కడ దూడ ఆవు అయితే ఉన్నాయి, జెర్సీ ఆవు దూడ. బ్రదర్, ఎంత చెప్పినారు ఇది? 40,000. అది 40,000కి అయితే చెప్తున్నారు. పాలు ఎంత ఉంది ఇది? పూటకు 5 లీటర్లు. అదే పూటకు 5-5 లీటర్లుగా ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రెండో ఈత, మూడోది ఇది? ఇది మూడోది. అది మూడో ఈత. ఆవు అయితే కొద్దిగా హైట్ అయితే తక్కువ ఉంది. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి, పాడావు. రేట్ అయితే అడిగి చూద్దాము. నా ఏం చెప్పినారు నా? 36,000. పాలు ఎంత ఉందినా? పాలు 4 లీటర్ పూటకు. అది పూటకు, అదే పూటకు 4 లీటర్లుగా అయితే ఉంది. 36,000కి అయితే రైతు చెప్తున్నాడు. రేట్లు అయితే తక్కువే ఉన్నాయి. ఓకే, ఈడ కూడా ఒకటి జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు నా పెద్దనా?
59 చెప్తాను. 59.
59,000. పాలు ఎంత ఉంది?
15 పాలు ఉన్నాయి. 15 ఉన్నాయి ఇప్పుడు రోజుకు.
రోజుకు 15 లీటర్లు అంటే పూటకు 7 లీటర్లు.
7, 8.
అది 7-8 లీటర్లు పూటకు, రోజుకు వచ్చి 15 లీటర్లుగా పాలు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. దూడ కూడా వేసి ఒక వారము అట్లా అయింటే, 5 రోజులు అయింది. ఎన్నో ఈతనా ఇది?
మూడు.
మూడో ఈత. అది ఒకసారి మీకు బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి చూపిస్తాను. బాగా హెవీ పొదువు అయితే ఉన్నది, చూశారు కదా. ఓకే, అది రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. సరే, ఓకే. ఇప్పుడు కూడా హెవీ జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి, చూశారు కదా, చాలా భారీగా ఉన్నాయి జెర్సీ ఆవులు. నా పాలా సూలా అయ్యి ఎంత ఉన్నాయినా? పాలు ఎంత ఉన్నాయి? రేటు తెల్దా? రేటు కూడా తెల్దా? ఊర పట్టుకోండి అంతే. చెప్పు, ఎంత చెప్పినాడో? అది ఓకే. ఏం చెప్పినారు ఇది? 82,000. పాలా? పంట. 82,000 అంటే చెప్తున్నాడు. ఇప్పుడు పంట అంటే సూటితో ఉంది. అది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఎంత చెప్తివి రేటు? 82,000. ఇది రెండో ఈతనా? ఎన్నో ఈత ఇది? రెండోది. అది రెండో ఈత అంట. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నారు పలమనేరు సంతలో. ఓకే, ఇవి జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. ఇప్పుడే ఒక 4-5 రోజులు అయితే దూడ అయితే వేసి ఉంటుంది. రేట్ అయితే అడిగి చూద్దాము.
ఇంకా ఏం లేదా?
దూడ కూడా ఒక 4-5 రోజులు ఉంటుంది. ఏం చెప్తున్నా? 75,000కి అయితే చెప్తున్నాడు. ఎన్నో ఈత ఇదినా? రెండోదా? ఇంకా పనులు లేదంట. దూడ తొలిసూరు. ఇది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు సంతలో వచ్చేసి. ఓకే, జెర్సీ ఆవు హెవీ ఆవు అయితే బ్రదర్ అయితే తీసుకొచ్చాడు పలమనేరు నుంచే. బ్రదర్ దగ్గర ఆవులు కూడా ఇంకా చాలా అయితే ఉంటాయి. నంబర్ కూడా పెడతాను. ఎంతనా? ఎంత చెప్తే? 85? 85. అది రేట్ అయితే ఆ విధంగా చెప్తాను, 85,000గా. ఎంత ఉంది నా పాలు? పూటకు 10 లీటర్లుగా అయితే ఇస్తుందని బ్రదర్ చెప్తున్నాడు. చాలా హెవీగా ఉంది, చూశారు కదా. బ్యాక్ సైడ్ కూడా పూటకు 10 లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు. అది మీదే కదనా? అదేం చెప్తున్నా? ఇది 75,000గా అయితే రాత్రి అయితే ఈనింది దూడను, 75,000గా చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది అది? మురుబాలే ఇప్పుడే. అది బ్రదర్ నంబర్ అయితే అడిగి ఒకసారి చూద్దాము. ఓకే, నంబర్ వస్తా వస్తా వస్తా.
నాకు దీంట్లో వస్తాడు యూట్యూబ్ దీంట్లో కదా.
నా నంబర్ చెప్పు నా సరే.
99 63 98 43 43 92.
9963984392. Palamaner దగ్గర గంట ఊరు. పేరునా?
భూపతి.
భూపతి బ్రదరు. ఈయన పుంగనూరుకి పలమనేరుకి కూడా ఆవులు అయితే తీసుకొస్తాడు. ఇంటి దగ్గర కూడా ఉంటాయి ఆవులు వచ్చేసి. సరేలేనా? ఓకే. మా నాన్న ఈసారి 2 హెచ్ఎఫ్ ఆవులు అయితే తీసుకొచ్చాడు. భారీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. రేట్ అయితే అడిగి చూద్దాము. నా ఏం చెప్పారు నా ఇది? 1,30,000. పాలు 10-12 లీటర్లు. రెండో ఈత. అది 10-12 లీటర్లు అయితే 6 బండ్లతో ఉంది. ఇదినా మూడో ఈత. ఇప్పుడు సూడి ఎంత ఉన్నాయి పాలు? 12 పూటకు. అది పూటకు 12 లీటర్లు అయితే చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి. చూశారు కదా, చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఓకే, అదే అనమాట. మీకు నంబర్ చెప్పునా? 8978737073. అది బ్రదరు గంట ఊరు. బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఇంటి దగ్గర కూడా ఉంటాయి. ఎవరన్నా కావాలంటే బ్రదర్కి అయితే కాల్ చేయండి. అదే ఇంటి దగ్గర అయితే ఉంటాయి. సెల్ నెంబర్ కూడా మీకు ఇచ్చాను. ఓకే, కంపల్సరీ కాల్ చేయండి బ్రదర్కి వచ్చేసి. ఓకేనా? ఇవి జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏడు కూడా ఉన్నాయి. అన్నా పెద్దను ఏం చెప్పినారు ఇది? 57,000. పాలు పూటకు 7-8 లీటర్లు. అది పూటకు 7-8 లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఏ ఊరు నా మీది? కాపర్ జరారు. ఇవి కూడా మీదేనా? ఇదే అని చెప్పినారు? 30,000. పాలు 6-7 లీటర్లు. అది మీదేనా? అదే అని చెప్పిరే? 57,000. పాలు ఎంత అది?
సూట్ ఆవు. నీ సెల్ నెంబర్ చెప్పునా, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. 9177125021. కాపల్లె. జరార్పల్లె అంట బ్రదర్ది. ఆవులు, ఇవి ఆవులు అయితే ఈ వారం తీసుకొచ్చాడు. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి, ఇంటి దగ్గర కూడా ఉంటాయని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా కొద్దిగా జెర్సీ ఆవు అయితే ఉంది, చాలా కురుసగా అయితే ఉందబ్బా ఇది. ఏం చెప్పినారు ఇది బ్రదర్? ఏం చెప్పినారు రేటు? 25,000. ఎంత ఉంది పాలు? 5 లీటర్, పూటకు 5 లీటర్లు. ఆవు దూడ 25,000ఏనా? అదే 25,000 అంట, పూటకు 5 లీటర్లుగా అయితే ఇస్తాదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. కొద్దిగా హైట్ అయితే తక్కువ ఉంది. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో వచ్చేసి ఆవులు, దూడ ఆవులు, పాడి ఆవుల రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ RK Telugu traveller. Okay, మరి బాయ్.